నా పేరు ప్రభావతి వసంతాల. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు అందరూ అంటే జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు చాలా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే మన గాజు గ్లాస్ గుర్తు పర్మనెంట్గా మన గుర్తింపు ఇచ్చినందుకు చాలా చాలా ఫుల్ జోష్లో ఉన్నారు. ఇప్పటి వరకు ఎలక్షన్ జరిగినప్పుడు ఆ గాజు గ్లాసు ఇండిపెండెంట్ వాళ్ళకి ఇచ్చి, వాళ్ళకి ఇచ్చి, వీళ్ళకి ఇచ్చి మనకి చాలా కన్ఫ్యూజ్ చేస్తారు. ఈ రోజు అది లేకుండా పర్మనెంట్గా మనకు రావడం అనేది మాత్రం చాలా చాలా ఆనందంగా ఉంది. అది ఇదే ఆనందాన్ని, ఇదే జోష్ని ప్రతి గడప గడపకి కూడా తీసుకెళ్ళగలిగితే ఏపీలోనే కాదు తెలంగాణలో కూడా మనం విజయం సాధించి పార్టీని ముందంజలో మనం పెట్టుకుంటాం. మన జనసేన జెండా ఇక్కడ ఎగరేసుకుని విజయం సాధిస్తాం, అందులో ఎలాంటి డౌట్ లేదు. మన పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల కోసం అందరూ కూడా వేరే మహిళలు అయితేనేమి, తర్వాత జన సైనికులు, జనసేన నాయకులు ఆయన ఎప్పుడైతే సూచనలు ఇస్తారని ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. ఇది చాలా చాలా శుభ పరిణామంగా భావిస్తూ రేపు వచ్చే ఎన్నికల్లో కూడా మన గాజు గ్లాస్ని ప్రతి గడపకి కూడా తీసుకెళ్ళి విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి ఒక ఏపీకి కాదు యావత్ భారతదేశానికి ఆయన ఒక ఆదర్శంగా నిలిచారు. ఇది ప్రతి ఒక్క చూపు పవన్ కళ్యాణ్ గారి మీద ఉంది. ఈయన డిప్యూటీ సీఎం అయ్యి ఉండొచ్చు, అసలు డిప్యూటీ సీఎం అంటే ఎలా ఉంటాడో కూడా మనకు తెలియదు అంతకుముందు. అలాంటిది డిప్యూటీ సీఎం అంటే ఎంత పవర్ ఉందో ఈరోజు మన అందరం కళ్ళారా చూస్తున్నాం. అలాంటి సేవలు తెలంగాణకు కూడా ఆయన అందించాలని మనందరం కూడా ఆయన విజయానికి ప్రతి ఒక్కళ్ళు కృషి చేసి ఈ జనసేన జెండాని మన తెలంగాణలో కూడా ఎగరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎన్నికల సంఘం వారికి, ఎన్నికల కమిషన్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్, జై పవన్ కళ్యాణ్.